కూడా ఎనీ మూవబుల్స్ అంటే కారు, బంగారం అటువంటి వాటి గురించి చెప్పాడు. ఉంది ఒకసారి ఫస్ట్ లోనేనండి
అసలు ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే సిపిసిలో section 9 suit of civil nature అని ఒక పదం ఉంటుంది. Unless and until expressly or impliedly barred, the civil court has the power to take the cognizance of the civil suit which is in civil in nature,
sir, starting starting
సెర్చ్లో కొట్టు, డౌన్లోడ్ చేస్తుంది దాంట్లో మోబుల్ అనే వర్డ్ యాక్ట్ దగ్గర.
మూవబుల్ ఒక్కసారి చూడండి.
which is in civil in nature అని ఉంటుంది. సివిల్ ఇన్ నేచర్ దానిలో అడ్జుడికేటింగ్ అథారిటీకి ఇప్పుడు ఇందాక మన డిఎస్పీ గారు చెప్పినట్టు ప్రాథమిక సూత్రాలు, రాజ్యాంగం యొక్క ప్రాథమిక సూత్రాల్లో చాలా మౌలికమైనది, ముఖ్యమైనది ఏంటంటే డివిజన్ ఆఫ్ పవర్స్. స్టేట్కి, సెంట్రల్కి, లెజిస్లేటివ్కి, ఎగ్జిక్యూటివ్కి, జ్యుడిషియరీకి పవర్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ఉంటాయి. ఒకరి దానిలోకి ఇంకొకరు ఇంటర్ఫియర్ అవ్వకూడదు. దీన్ని ట్రాన్స్గేటింగ్ అంటారు. Transgresting into the powers of the one sector. ఈ ట్రాన్స్గేటింగ్ అంటే వన్స్ జ్యుడిషియరీలో ఇంకొక వ్యక్తి ఇంటర్ఫియర్ అవడాన్ని it is defeating of the independency of the judiciary. Independence of the judiciary adjudicating అథారిటీలోకి even title register చేసే, డాక్యుమెంట్ రిజిస్టర్ చేసే రిజిస్ట్రార్కే టైటిల్ని డిసైడ్ చేసి టైటిల్ గురించి ఎంక్వైరీ చేసే రైట్ లేదు. టైటిల్ని డిసైడ్ చేసి టైటిల్ గురించి ఎంక్వైరీ చేశాడు. అసలు టైటిల్ ఎన్ని రకాలుగా డెరైవ్ అవుతుందనే విషయం రెవెన్యూ అథారిటీస్ కూడా తెలియదు. ఇప్పుడు పొసెసరీ టైటిల్ ఉంటుంది, పొసెసరీ టైటిల్ ఉంటుంది, అడ్వర్స్ పొజిషన్ లో టైటిల్ ఉంటుంది. అడ్వర్స్ పొజిషన్ ఎప్పటి నుంచి క్యాల్కులేట్ చేయాలి? 12 సంవత్సరాలు మన లిమిటేషన్ యాక్ట్ ఉంది. 100 సంవత్సరాల తర్వాత కూడా 12 సంవత్సరాలు పూర్తి అవుతుంది. మన పొజిషన్లో 100 సంవత్సరాలు ఉన్నా 12 సంవత్సరాలు లిమిటేషన్ యాక్ట్ లో చెప్పిన 12 సంవత్సరాలు పూర్తవుతుంది. Unless and until it was satisfied with the three conditions, nec vi nec con nec అది ఆ మూడు అంటే uninterrupted, without any interference, with the knowledge of the ఈ 100 సంవత్సరాలు మనం ఉన్నా సరే ఆ 12 సంవత్సరాలు ఈ 100 సంవత్సరాలు క్యాలిక్యులేట్ అవ్వవు.
Knowledge with the real owner.
అక్కడి నుంచి డిసైడ్ చేయాలి. అది డిసైడ్ చేయడానికి వాళ్ళ దగ్గర మిషనరీ లేదు. అది అడ్రస్. ఇంకోటి ఏంటంటే సెక్షన్ 53A ఉంది. ఒక డాక్యుమెంట్ నాకు రాసి ఉంటుంది, అది రిజిస్ట్రేషన్ కూడా అక్కర్లేదు ఆ డాక్యుమెంట్కి. ఒక రిటర్న్ అగ్రిమెంట్ నాకు రాసి నేను పార్ట్ పర్ఫార్మెన్స్ లో నేను ప్రాపర్టీలో ఉంటే, నేను పొజిషన్లో ఉంటే, I'm the title owner and the act was protected me and 53A. దాని గురించి లేదు, దాని గురించి ఇది సైలెంట్.
అది అయిపోయింది ఛార్జింగ్. అది దాంట్లో ఉన్నాయి.
మరి దేన్ని బేస్ చేసుకొని వీళ్ళు టైటిల్ ని డిసైడ్ చేస్తారు, ఏం ఎంక్వైరీ చేస్తారు?
గ్రూప్లో ఉన్నాయిగా, గ్రూపులు ఏ గ్రూప్ లేదా నీ దగ్గర?
Principles of nature మాకు నచ్చింది.
ఆహా, వాళ్ళు చెప్తుంది ఏంటంటే
నువ్వు వస్తే మాట్లాడు, ఎవడు మాట్లాడితే
వాళ్ళు చెప్తుంది ఏంటంటే వాళ్ళు మా దగ్గర ఉన్న డాక్యుమెంట్లు అవైలబుల్ మా రిజిస్టర్లో ఉన్నాయి, మీ రిజిస్టర్లో ఉన్నాయి, మీ ఎంట్రీస్ అసలు టైటిల్ డిసైడ్ చేయకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు ఎప్పటి నుంచో మొత్తుకుంటుంది.
అన్ని గ్రూపుల్లో ఆ గ్రూప్లోంచి నీకు కావాల్సిన పెట్టు. ఆ? ఆ, అన్ని గ్రూపులో ఉంటుంది.
మీ దగ్గర మీ ఎంట్రీస్ లో రెవెన్యూ ఎంట్రీస్ లో ఉన్న ఎంట్రీస్ కానీ రెవెన్యూ రికార్డ్స్ కానీ టైటిల్ డిసైడ్ చేయలేదు. అసలు మీ డిపార్ట్మెంట్ ఉన్నదే fiscal department. That means you are collecting the money from the people. అంటే ట్యాక్స్ రూపంలో డబ్బు వసూలు చేయడానికి మీ రెవెన్యూ డిపార్ట్మెంట్. అంతకుమించి అంటే గవర్నమెంట్ కి కావాల్సిన వనరులు సమకూర్చుకోవడానికి ఏర్పాటు చేసిన ఒక సంస్థ ఎగ్జిక్యూటింగ్ అథారిటీగా రూపాంతరం చెందుతుంది. ఈ రూపాంతరం చెందడంలో ఎందుకు రూపాంతరం చెందుతుంది, ఎందుకు దీన్ని ఈ బాడీని ఎగ్జిక్యూటివ్ అథారిటీని జుడిషియరీ అథారిటీగా జుడిషియల్ పవర్స్ ని ఎందుకు ఇస్తున్నారు అనేది మనం లోతుల్లోకి వెళ్ళగలిగితే మేము మీకు కోర్టులు పెట్టలేము, మేము మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయలేము.
జాగ్రత్త.
57,000 మంది జడ్జెస్ అవసరం ఉంది ఇప్పటికి దేశంలో అని కొన్ని సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నారు. ఈ స్టాటిస్టిక్స్ మొత్తం చూస్తే ఇన్ని కోట్లు పెట్టాలి, ఇంతమంది జడ్జెస్ అపాయింట్ చేయాలి, ఇంత చెయ్యాలి అని. So pendency of the case అనేది ఒక కారణం చూపిస్తున్నారండి. పెండెన్సీ ఆఫ్ the case గురించి సివిల్ కేసుల్లో విపరీతమైన పెండెన్సీ ఉంటుంది. ఇక్కడ మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి, జస్టిస్ హరీడ్, జస్టిస్ బరీడ్. ఇది మనం అంటే వాళ్ళేమంటారంటే justice denied, justice delayed, justice denied. ఈ రెండు ఒకటి కాదు, ఈ రెండు ఒకటి కాదు. Justice hurried, justice buried, justice denied, justice denied అంటే మీనింగ్ ఏంటంటే, క్షమించాలి స్త్రీలు ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి పుట్టాలంటే 9 మాసాలు పట్టుద్దండి. ఈ 9 మాసాలు అప్రోప్రియేట్ టైం అంటారు. ఈ అప్రోప్రియేట్ టైం దాటితే జస్టిస్ డినైడ్.
కరెక్ట్.
ఈ అప్రోప్రియేట్ టైంకు ముందు వస్తే దాన్ని ఇంప్రాపర్. ఇది డిలే అయితే, అప్రోప్రియేట్ టైం డిలే అయితే అప్పుడు సిజేరియన్, ఇది అప్రోప్రియేట్ టైం ముందు వస్తే ఒక ప్రజాప్రతినిధి కూడా ఇదే ప్రయత్నం చేశాడు. జాతకాల రీత్యా ఒక రోజు అప్రోప్రియేట్ టైం ముందు తీసుకొచ్చి పాపం చాలా నష్టపోయాడు, శిశువును కోల్పోయాడు. ఈ రెండు ఒక పదంలోనే చూస్తాం మనం. Justice denied, justice delayed, justice hurried, justice, ఈ రెండు డిఫరెంట్ అండి. అది ఇది ఒకటి కాదు కాదు.
కాదు, దీని
కాబట్టి అప్రోప్రియేట్ టైం అనేది చూడాలి. ఆ అప్రోప్రియేట్ టైం ఏంటి, ఆ అప్రోప్రియేట్ టైం
పక్కన ఉన్న ఫోటో ఒకటి పెట్టు నాకు.
ఇక్కడ అన్నీ ఉన్నాయి.
ఏంటంటే,
రాలా, అన్నీ పెట్టలా నువ్వు.
అయ్యే అయ్యే అన్నీ
ఆ అప్రోప్రియేట్ టైం ఏంటంటే నాదని మీరు అంటారు, నాదని నేను అంటాను, నాదే ఏది ఎవరిదో తేలాలంటే there must be some evidence, concrete evidence is required.
వీడియోలు ఉంటాయి సార్. అయిపోయింది.
అది లేకుండా నేను డిసైడ్ చేస్తానన్నా అంటే ఏంటి?
ఇది వేరే.
నీ ఇష్ట ప్రకారం డిసైడ్ చేస్తావు. నీ ఇష్ట ప్రకారం డిసైడ్ చేస్తున్నావు అంటే నీ ఇష్టమైన వాళ్ళకి డిసైడ్ చేస్తున్నావు. నీ ఇష్ట ప్రకారం డిసైడ్ చేస్తున్నావు అంటే నీ ఇష్టమైన వాళ్ళకి డిసైడ్ చేస్తున్నావు. నీ ఇష్టమైన వాళ్ళకి డిసైడ్ చేస్తున్నావు అంటే అది against principles of the natural justice.
Natural justice.
ఇంకా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ ఏముంది అక్కడ?
బార్లో ఉన్నానండి. నమస్తే, బార్లో ఉన్నా సార్. బార్.